Hi అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు మీ ముందుకైతే మనకి కార్ అయితే ఏం తీసుకురాలేదండి. జస్ట్ నేను ఏంటంటే మనకి రెంటల్ పర్పస్గా మనకి చాలామంది అడుగుతున్నారు మనల్ని. సో కార్స్ ఏమన్నా రెంటల్కి ఏమైనా ఇస్తున్నారా ఏంటన్నది. సో ఇప్పుడు మన రెంటల్కి అయితే ఏం పెట్టట్లేదండి. జస్ట్ ప్రీమియం కార్స్ చాలామంది ఏంటంటే అడుగుతున్నారు. సో ఏదైనా మ్యారేజ్లకి కానీ ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు కానీ ఏమైనా కార్స్ మనకి ఏంటంటే మనకి ఆడీలు బిఎండబ్ల్యూలు అయితే మనం కొనాలంటే కొద్దిగా బడ్జెట్ ఎక్కువలో కాబట్టి జస్ట్ మనకు వన్ డే టూ డేస్ ఏమైనా రెంటల్ కావాలనుకుంటే కనుక జస్ట్ మన దగ్గర ఆడి అవైలబిలిటీ ఉందండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ క్యూ త్రీ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఫ్యాన్సీ నెంబర్ కారు. అది వచ్చేటప్పటికి మనకి ఎవరికన్నా మనకి రెంటల్ పర్పస్లో మనకి అంటే సెల్ఫ్ డ్రైవ్ అయితే ఇవ్వరండి. జస్ట్ మనకి వాళ్ళ డ్రైవర్ని అయితే పంపిస్తారు. వాళ్ళ డ్రైవర్ని పంపిస్తారు మీకు. వాళ్ళకి ఏంటంటే మనకి మంత్ మనకి డైలీ ఎంత అని చెప్పేసి మనకి ఇస్తే సరిపోతుంది. వాళ్ళకి డైరెక్ట్ మీరు రేట్లు అయ్యి మాట్లాడుకోవచ్చు. మనకి స్క్రీన్ మీద మన నెంబర్కి చేస్తే మన డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మా వాళ్ళు చెప్తారు మీకు అన్నీ కూడా. అది వచ్చేసి వైట్ కలర్ బండి అండి, ఆడి క్యూ త్రీ. మీకు ఏమన్నా కావాలంటే మనకి అంటే మ్యారేజ్లో కానీ ఏదైనా ఫంక్షన్లో కానీ మనకు డ్రీమ్ ఉంటుంది. సో ప్రీమియమ్స్ కార్స్ మనం కొనేసి తిరగాలంటే అవ్వదు కాబట్టి మనకి రెంటల్ పర్పస్లో one day two day five days కానీ ఫైవ్ టెన్ డేస్ కానీ ఎప్పుడైనా పర్లేదు మీకు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. మనం చూసుకోవచ్చు. మీకు ఆడి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఫోటో అయితే మాత్రం. సో సేమ్ అదే వాళ్ళు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మన దగ్గర ఉందండి కార్ అయితే మాత్రం. ఏమన్నా మనకి ఆడి ఆడి క్యూ త్రీ ఎవరికైనా కావాలి రెంటల్ పర్పస్లో మనకి ఏదైనా మ్యారేజ్లకు కానీ ఏదైనా బర్త్డే పార్టీలకు కానీ ఎవరికైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మనకి ఏమన్నా ఆడి కావాలనుకుంటే సో డ్రైవర్తో సహా మనకి పంపించడం జరుగుతుందండి. సెల్ఫ్ డ్రైవ్ అయితే ఇవ్వట్లేదు. సో ఎందుకంటే కార్లు మళ్ళీ ప్రీమియం కార్స్ కదా, దానికి ఏమైనా ఇబ్బంది అయిందంటే ఇబ్బంది అని చెప్పేసి దాన్ని మామూలుగా వాళ్ళ సొంత డ్రైవర్ని పంపిస్తారు వాళ్ళకి కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సో ఆ పర్పస్లో మీకు ఏమైనా కావాలంటే కనుక ఆడి క్యూ త్రీ మన దగ్గర ఉండడం జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చండి. సో ఇది చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో కార్ అయితే మనకి సేల్కి ఏం కాదండి. సో ఆల్రెడీ మనకి ఏమైనా సేల్ కార్లు కావాలంటే మన దగ్గర ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీకు కనిపించే కార్లన్నీ మనకి సేల్కి అయితే ఉన్నాయండి. డస్టర్ ఉంది, అలాగే మనకి హైట్ అండ్ నియోస్ ఒకటి ఉందండి, డిజైర్ టీఎస్ బండి ఒకటి ఉంది, ట్రావెల్ బోర్డు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మారుతి సుజుకి ఎస్ఎక్స్ ఫోర్ ఒకటి ఉంది, టీయూవీ త్రీ హండ్రెడ్ ఒకటి ఉందండి. అలాగే మనకి వెంటో ఒకటి ఉంది. సి ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఒకటి కాల్ చేసాను. మన దగ్గర కార్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఇది ఓన్లీ మనకి ఒక ఆయన అయితే మనకి కొద్దిగా ఎవరికైనా కావాలంటే మనం ఇస్తామండి, చెప్పండి అని చెప్పేసి అప్పుడు వాళ్ళు ఏంటంటే మళ్ళీ మీకు చెప్తున్నాను. సో ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడుతుంది, ఒకవేళ మనకి ఏమైనా ఆడి క్యూ త్రీలో ఎవరికైనా తిరగాలన్న డ్రీమ్ ఉంటే కనుక ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగపడుతుంది కదా అని పెడుతున్నాను. సో వాళ్ళ నెంబర్ ఏమీ ఇవ్వట్లేదు, మా నెంబర్లో మనకి స్క్రీన్ మీద ఉంటాయి. డైరెక్ట్గా మా నెంబర్ చేస్తే వాళ్ళతో డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చండి. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇక్కడే ఉంటుంది, మా వాళ్ళ పక్కనే ఉంటారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. Audi Q three white colour మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే రెంటల్ పర్పస్లో ఎవరికైనా కావాలనుకుంటే చేయొచ్చండి. ఇది కాకుండా మనకి కొంచెం మంది అయితే మనకి చాలామంది చెప్పమంటున్నారు వీడియోస్లో, మేము రెంటల్కి ఇస్తామన్నా మాకు ఏమన్నా ఏమన్నా ఉంటే చెప్పండి అని అంటున్నారు. ఒకవేళ మీకు ఏమన్నా పర్పస్లో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మీకు చెప్తే కనుక నేను అది కూడా అరేంజ్ చేయడం జరుగుతుందండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much.